డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో సామాజిక సాధికారక ఉత్సవాలకు మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం భారత రాజ్యాంగ పీఠికతో ప్రొఫెసర్లు విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. ఓపెన్ యూనివర్సిటీ వీసీ ఘంటా చక్రపాణి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ యూనివర్సిటీ స్ఫూర్తిని యావత్ తెలంగాణలోని విద్యార్థి లోకానికి, సామాజికానికి చెప్పే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
కెమెరాలో నాకు ఫోన్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఇక్కడికి రావడం అనేది ఒక గొప్ప అనుభూతి నాకైతే ప్రత్యేకంగా. అంతేకాకుండా మొదటి నుంచి కూడా రాజ్యాంగం పట్ల, రాజ్యాంగ విలువల పట్ల ఒక స్పష్టత కలిగినటువంటి.
జై జై భీమ్. భారత రాజ్యాంగాన్ని రక్షిద్దాం, రక్షిద్దాం, రక్షిద్దాం. రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, రక్షించుకుందాం. విధమైనటువంటి సంరక్షణ ఇస్తుంది. ఆ రాజ్యాంగాన్ని ఒకవేళ ఉల్లంఘిస్తే, మారుస్తే హక్కులు ఏ విధంగా పోతామనేటువంటి ఒక పరిస్థితి ఉన్నటువంటి సందర్భంలో మనందరం కూడా రాజ్యాంగం గురించి తెలుసుకుంటూ రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, ఎందుకంటే మనందరికీ స్వతంత్ర ఉద్యమం లోపల పాల్గొనే అవకాశం లేకపోయిండొచ్చు, వయసు రీత్యా ఆనాడు జరిగిన ఉద్యమంలో మనం ఎవరం కూడా జన్మించలేము కాబట్టి. కానీ ఈరోజు తెలంగాణ ఉద్యమం వచ్చింది, అందులో కొంతమంది పాల్గొన్నారు. ఈరోజు మరొకసారి ప్రజాస్వామికంగా భారతదేశ వ్యాప్తంగా రాజ్యాంగ పరిరక్షణ ఉద్యమం జరుగుతూ ఉంది. మనకు ఏ విధమైనటువంటి సంరక్షణ ఇస్తుంది ఆ రాజ్యాంగాన్ని ఒకవేళ.